అందరికీ వందనాలండి. అందరూ ఆనందంగాను ఆరోగ్యంగా ఉండాలని నా దేవుని వేడుకుంటున్నాను. అదేవిధంగా నా పేరు బ్రదర్ Ummidi Chinna Tuni. అదేవిధంగా పొంగల్ హాలిడేస్కి వస్తున్న ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా రావాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా మద్యం మత్తులో ఎవరు కూడా డ్రైవింగ్ చేయకూడదని ఈ 10 రోజుల సెలవులో కూడా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వాహనాలు నడిపి వాళ్ళు తమ తమ స్వగ్రామాలకు రావాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు యెషయా గ్రంథము 58వ వచనము 12వ వచనము, అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టిదవు. మన ఎన్నో రోజుల క్రిత పాడైపోయిన బ్రతుకులు దేవుడే మనల్ని బాగు చేస్తాడు. మనం పాడైపోయాం కదని చెప్పి నిరాశ కలిగితే మనం ఇంకా పాడైపోయిన జీవితంలోనే ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా పాడైపోయారు కదా, నా జీవితం అయిపోయిందని చెప్పి నిరాశపడుతున్నారు. మన పునాదులు ఎంత పాడైపోయినా కూడా మన దేవుడే వాళ్ళని బాగు చేస్తాడు. మనం ఎన్ని రోజుల క్రితమైనా సరే పడిపోయినా సరే మన క్రొత్తగా మన కొత్త జీవితాన్ని ప్రకాశించేలాగా దేవుడే చేస్తాడు. ప్రతి ఒక్కరు కూడా పాడైపోయామని చెప్పి దిగులు పడొద్దు, మనకి ఏది లేదని చెప్పి చింతపడొద్దు. ఆ దిగులు వల్ల మనకి అనారోగ్యమే తప్ప ఏమీ లేదు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. అందరికీ వందనాలండి.